మా ప్రయత్నం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏం వాగ్దానం చేశాడో ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా ఇమ్మీడియట్గా మొదలు ముందు ఉదయం ఆరు గంట కంటే ఆరు గంట స్టార్ట్ చేశారు మా పార్టీ యంత్రాంగాన్ని అధికారులు అందరూ కూడా ఆరు గంటల పట్టు పని ఈరోజు ఇస్కారం ఫిలింగ్ చేయడం చాలా గర్వించదగ్గ విషయం రేపటి నుంచే ీ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు వసూలు చేస్తున్నారు అదంతా కేవలం లేబర్ ఇప్పుడు అంతా కలిపి ఒక ట్రాక్టర్ ఇప్పుడు కూడా పన్నెండు వందల పదమూడు వందల పద్నాలుగు వందల రూపాయలు కావచ్చు ఇప్పుడైతే మార్గా నాలుగు వందల ఆరు వేల వరకు పోయింది ఈ దుర్మార్గ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన దుర్మార్గానికి మన ఇసుక మనకు ఇక్కడ ఎక్కిన అయ్యింటే ఇలా రేట్ అయ్యేది కాదు కానీ వాళ్ళ గుండాలు వాళ్ళ అరాచకాలు వాళ్ళ నాయకులు మంత్రాలయం మొదలుకొని తెలంగాణ బార్డర్ కానీ కర్ణాటక బార్డర్ కానీ తమిళనాడు బార్డర్ కానీ ఇష్టం వచ్చేటప్పుడు వాళ్ళ నాయకులు వేరే రాష్ట్రానికి తరలించడం వల్ల మన ఇసుకంతా వేరే రాష్ట్రాలకు పోయింది ఒక్కొక్క టిప్పర్ వచ్చేసి వేరంలో ఉంటుంది చర్చల్లో ఉంటుంది ఇంకొకరు కోట్ల రూపాయలు సంపాదించారు ఒక ఎమ్మెల్యే నూరు కోట్లు సంపాదించట చేతుల్లో ఇది ఎక్కడో ఇంత అన్యాయం జరగలేదు ఇది అన్యాయం చాలా అన్యాయం మోసం పక్కనే చిక్కారెడ్డి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గంలో చూస్తున్నాం కర్ణాటక పరితకపోతా ఉంది ఆ ఎమ్మెల్యే మీకు తెలుసు వాళ్ళ మీద కూడా ఏ చేశారే ఎవరు మోసం చేశారో ఎవరింత సొమ్ము ఇసుక దంతా చేశారో వీళ్ళందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్కడే విద్యార్థులు పాటిన తరపున మేము కర్నూలు జిల్లా తరఫున ఇలా అందరినీ దిగు తెల్చాలి ఇలా పట్ట బేజ్ అంటారు కక్కియాల ఈ దెబ్బత కక్కించి పేద ప్రజలు ఏదైతే రోడ్డు వేసేదానికి రోడ్డు ఈరోజు చూస్తే కర్నూలు నుంచి సుంకేశం వరకు చాలా దరిద్రంగా ఉండే సుంకేశం నుంచి మళ్ళా బాధితుంది ఎన్ని ఎన్నిక రోజు చాలా దరిద్రోంది వీళ్ళు ఇసుక రాలీలు రాలీ టిప్పలు టిపల్ సర్వదా ఎదురు చూస్తుంటే ఖజానా ప్రభుత్వ సొమ్ము ఖజానా ఖాళీ చేసి వాడ జోగులు తెచ్చుకున్నారు అందుకనే జగన్మోహన్ రెడ్డికి మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే ఇసుక దొంగతనాన్ని బయట పెట్టాలి మందు లిక్కర్ మాఫియా దొంగతనం బయట పెట్టాలి దీనిపైన పెద్దగా ఎంక్వైరీ చేసి జగన్మోహన్ రెడ్డిని జీవితంలో మళ్ళా చరిత్ర బయటికి దానికి యావజీవారకాల శిక్ష విధించి పుర్తొచ్చే విధంగా ఈ నాయకుడు ఈ నాయకుడిని పుద్ధి చెప్పాలి ఇప్పటికి సిక్కు లేకుండా ఒక దుర్మార్గుని కడప జైలు నెల్లూరు జైలు వేస్తే అలకనే పోతాడు చాలా మంచు అని అంటారు ముందు సార్లు ఎమ్మెల్యే ఏదైతే ఎన్నికలు జరుగుతున్నాయో ఆ ఎన్నికలు జరిగేటప్పుడు అక్కడ న్యాయబద్ధంగా అన్యాయం జరుగుతూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు దొంగౌట్ చేసుకుంటారని వచ్చాడంట నీ ప్రభుత్వం నీ పోలీస్ యంత్రాన్ని పెట్టుకొని తెలుగుదేశం వాళ్ళు ధైర్యం చేస్తారా పోయింది కేవలం ఆ కూతుని తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంచనీ అక్కడ తెలుగుదేశం పార్టీ ఉన్నటువంటి నాయకుడికి కొట్టి అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉంటాయి కదా దౌర్జన్యంగా పలగొట్టాడు అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నిన్న ఒక మాజీ ముఖ్యమంత్రిగా చేయలేకపోయి ఆయన చెప్పాడు సాధ్యం పలగొట్టాడు అని ఇంకా పగలగొట్టాడు ఇప్పుడు ఇంకేమిటి కేసు ఆ దొంగతనం ఆయన బయట పెట్టాడు ఆయన్ని దిశగా పిల్లలు రామకృష్ణ రెడ్డిని ఇంకా ఇరికించి ఈ దొంగతనం చేశాడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అని వాడికి వాడే చెప్పాడు కాబట్టి చేసిన తప్పులన్నీ జగన్మోహన్ రెడ్డి కోరుతున్నారు మా మా అంతా ఒకటి కోరిక చేసిన తప్పుల వల్ల జగన్మోహన్ రెడ్డి జీవితంలో శుక్రవారం శుక్రవారం సిబిఐ కోర్టుకు పోతున్నాడు శుక్రవారం శుక్రవారం కాదు ఇంకా నువ్వు రోజు పోవల్సిందో కోర్టుకు నీ మీద ఉన్న కేసులు అవి ఇవి కాదు సిబిఐ కేసు కాదు ఇసుకంగా లిక్కర్ మాఫియాతోనే నీ జీవితం కథం సిబ్బు లేకుండా రెండు వేల ఇరవై తొమ్మిది మత ముఖ్యమంత్రి అవుతారు ఈ పత్రిక నువ్వైతవా ఒక్కసారి అందరినీ మొక్కలు చూసుకో దొక్క ఈ జీవితం మొత్తం ఇంకా కాబట్టి ప్రజలందరికీ అంటే ఇసుక రేపటి నుంచే మీకు అందరికి వచ్చింది కాబట్టి వాళ్ళందరి చాలా పేద ప్రజలు ఇసుక లేనందు ఇసుక డైట్ చేసినందుకు మంది బిల్డర్స్ నాశనం అయిపోయారు చాలా మంది లేబర్ ఇబ్బంది ఇబ్బంది పడ్డారు సూసైడ్ చేస్తున్నారు చాలా మంది రాష్ట్రం వదిలిపోయారు ప్లంబర్లు కార్పెంటర్లు లేబర్ గౌండాలు అందరికి పొట్ట కొట్టావు అందుకని అందరి గుస్టులు తగిలి ఆ శాపం నీ తగిలి నీ పొట్టను కొట్టాను నేను నాశనం చేయించాను ఈ రాష్ట్రం అయితే పాడబో విధంగా ప్రజలు నిన్ను తీర్పిచ్చారు ఇప్పుడు కను తెచ్చుకొని ఏదైనా సరే చంద్రబాబుతో పోటీ పడేదానికి నీకు అర్థం లేదు ఈ రాష్ట్రంలో ఉండేదానికి లేదు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఈ రాష్ట్రం ఇప్పుడే చెప్పాడు మా ఎంపీ గారు ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఎంపీ ఒక్కొక్క ఎంపీ పెట్టాడని అది చంద్రబాబు ఘనత ఈయన మొత్తం మధ్య పోయింది ఎలా పోయినాడు పార్లమెంట్ పడి అప్పుడే ఈయన డెవలప్ అయినాడంటే అది చంద్రబాబు ఘనత చంద్రబాబు నుంచి దానికి చాలా అదృష్టం ఉండాలా ఆయన కింద పనిచేసేదానికి అందుకనే ప్రతి ఒక్కరు కష్టపడతా పనిచేస్తాం ఈ రాష్ట్ర భవిష్యత్తు మళ్ళా ఫైనాన్స్ లో బ్రహ్మాండీ చంద్రబాబు పెట్ట మేమంతా ఉంటాం